అయితే మన లోకేశ్వరం మండలంలోని నగర్ గ్రామ పంచాయతీలో మన స్వామి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే గడప గడప, ఇల్లు ఇల్లు తిరిగి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని, ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా తన సొంత కారు తీసుకొని వెళ్ళి అక్కడ హాస్పిటల్ కావచ్చు, పోలీస్ స్టేషన్లలో కావచ్చు, ఎవరికి ఏ ఆపద వచ్చినా తను ముందుండి అన్ని కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడు. కాబట్టి ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా మా స్వామి అని అనుకునే విధంగా అంత మంచి పేరును సంపాదించుకున్నాడు. అందుకు గాను ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇక వాళ్ళ గ్రామ పంచాయతీ తరపున స్వామి అక్కడ ఈ ఎలక్షన్లో పోటీకి దిగడం జరిగిందన్నమాట. అయితే స్వామి గారు బ్యాట్ గుర్తుతో ఈ సర్పంచ్ బరిలో దిగడం జరిగింది కాబట్టి ఇక ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరూ తనకు భారీ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాల్సిందిగా కోరడం జరిగింది. రాబోయే కాలంలో గ్రామానికి ఆదర్శ గ్రామంగా, ఉత్తమ గ్రామంగా, యువకులకు, మహిళలకు, ఆడపడుచులకు, వృద్ధులకు, ప్రతి ఒక్కళ్ళకు ఆదుకునే విధంగా కృషి చేస్తానని అక్కడ మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తను గెలవకన్నా ముందే ఎన్నో ఎన్నో పనులు చేశాను, ఇక గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి పెన్షన్ కావచ్చు, గ్రామానికి డెవలప్మెంట్ చేసే విధంగా సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, అదేవిధంగా వృద్ధులకు పెన్షన్లు, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి సదుపాయాలను కల్పిస్తానని అక్కడ మాట ఇస్తూ ఈ విధంగా ఇంటింటికి, గడప గడపకు తిరుగుతూ ప్రచారాన్ని నిర్వహించడం జరిగిందన్నమాట. ఇక మీరు కూడా పెద్ద మనసు చేసుకొని పిల్లగాడు మంచి ఉద్దేశంతో వస్తున్నాడు కాబట్టి ఇక భారీ మెజార్టీగా బ్యాట్ గుర్తుపైన ఓటేసి ఆయనకు గెలిపించి మీ గ్రామ సర్పంచ్గా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.